Welcome to Bannu shorts. ఈరోజు గోంగూర చికెన్కి కావాల్సిన పదార్థాలు. గిన్నెలో కొంచెం నూనె వేసుకున్నాము. దీంట్లో గోంగూరను పెట్టుకుందాం. గోంగూర ఉడకటానికి కొంచెం నీళ్లు పోసుకుందాం. గోంగూర పొయ్యి మీద పెట్టేశాను. అది ఉడికేలోపు చికెన్ కూర రెడీ చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ముందుగానే కలిపి పెట్టుకున్నటువంటి చికెను, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టొమాటో, అలాగే ఇక మసాలా సామాగ్రి అంతా కావాలి కదా. బాండి వేడెక్కేసింది. కావాల్సినంత ఆయిల్ వేసుకుందాం. ఉల్లిపాయలు వేగుతున్నాయి. పచ్చిమిర్చి వేసాను, కరివేపాకు కూడా వేసేసాను. ఇటువైపు చూస్తే గోంగూర ఉడుకుతుంది. చక్కగా ఉడికిన తర్వాత దీన్ని చేసుకుందాం. ఉల్లిపాయలు కూడా ఆల్మోస్ట్ వేగినాయండి. దీంట్లో చికెన్ వేసేసుకుందాం. చికెన్ వేసుకొని కలుపుతున్నాను. ఈ చికెన్ నేను తీసుకురాగానే శుభ్రం చేసుకొని అల్లం చిన్నులపాయ పేస్ట్ పెట్టి పక్కన ఉంచేసాను అనమాట. అది ఇందాక కలిపి పెట్టిన చికెన్ అంటే. గోంగూర చూడండి చక్కగా ఉడికేసేసింది, రెడీ అయింది. ఇప్పుడు ఇది కొండ గోంగూర అండి. కొండ గోంగూర మామూలుగానే కొంచెం పులుపుగా ఉంటుంది, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. దీనిలోకి ఇప్పుడు ఈ చికెను వేస్తాను కాబట్టి దీనిలో కూడా ఆ ఫ్లేవర్ అంటుకోవాలి కదా, అందుకని చెప్పి 2 టమాటాలని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. బాగుందండి చూడటానికి, కలర్ఫుల్గా ఉంది. ఒక 2 నిమిషాలు దీన్ని మూత పెట్టి పెట్టుకుంటే మగ్గిపోతుంది టమాటాలు. మీకు చెప్పడం మర్చిపోయాను, గోంగూర ఉడికేటప్పుడే నేను కొత్తిమీర కూడా వేసేసానండి. ఉప్పు వేసుకుని మెదుపుకుందాం. టమాటాలు కూడా ఉడుకుతున్నాయి. దీంట్లో ఇప్పుడు మనం కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేస్తే చాలా రుచిగా ఉంటుంది, మీకు తెలుసు కదండి. ధనియాల పొడి వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా ఇది కూడా వేసుకుందాం. వెరీ గుడ్, అయిపోయింది. తర్వాత చికెన్ మసాలా కూడా ఇప్పుడే వేసేస్తున్నాను, ఎందుకంటే మొక్కకు పట్టుద్ది కదా, అందుకని వేసేసాను. దీన్ని అని కలుపుకోవటమేనండి. మనం కలిపి పెట్టుకుని కాసేపు ఉడకనిద్దాం.
చూడండి ఒకసారి ఉడికినట్లే కదా, నూనె అంతా పైకి తేలింది. ఇన్ని వేసి చూపించింది, ఇందులో మసాలా వేయలేదేంటి అని అనుకుంటున్నారు కదా మీరు. ఇప్పుడు వేస్తానండి మసాలా కొంచెం. నేను ఆల్రెడీ కొంచెం వేసి పెట్టాను, అందుకని 1.5 స్పూన్లు వేసుకున్నాను. దీన్ని మనం చక్కగా స్ప్రెడ్ అయ్యేలాగా కలిపేసుకొని మసాలా కూడా ఉడికేసింది చూడండి. దీనిలో కొంచెం కారం వేసుకుందామండి. నేను ఆల్రెడీ కారం కొంచెం కలిపి పెట్టాను, మసాలాతో పాటు కారం కొంచెం కలిపి పెట్టాను, అందుకని కొద్దిగా చూడండి. చూస్తుంటే చాలా ఆహా తినేయాలన్నంతగా ఉందండి. కలర్ కలర్గా కనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా ఉందో కామెంట్ చెప్పండి. చూడండి, ఇదంతా నేను సిమ్లో పెట్టే వండుతున్నాను. చూడండి, కొంచెం కలుపుకున్నాం, కూర అయిపోయిందండి. దీనిలో కొంచెం వాటర్ వేసుకుందాం, ఎందుకంటే మరీ పొడి పొడిగా లేకుండా గోంగూరలో చక్కగా కలిసిపోయిద్ది. ఇప్పుడు ఇది 2 నిమిషాలు ఉడకబెట్టుకుందాం. గోంగూరని మెత్తగా రుబ్బేసేసానండి, ఉప్పేసి. ఇక దీన్ని తీసుకొని చికెన్లో కలిపేసుకోవడం. రుబ్బిన గోంగూరని చికెన్లో వేసేసానండి. దీన్ని మనం కలుపుకుందాం. ఇక గోంగూర చికెను కలిపి పెట్టి 2 నిమిషాలు మూత పెట్టేశానండి. ఇక రెడీ అయిపోయింది మనకి గోంగూర చికెన్ కర్రీ. చూసి ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి. Thanks for watching.